హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మేము ఈరోజు మా పక్క గ్రామమైన వీరంపాలెం రావడం జరిగింది. హాయ్, ఇదంతా చూస్తున్నారు కదా, ఈ ఏ టెంపుల్ అనుకుంటున్నారు? వీరంపాలెం టెంపుల్. ఏంటి ఇక్కడ విశిష్టత అనుకుంటున్నారా? ఇక్కడ మహాశివుడి ఆ దేవదేవుడి దేవ సన్నిధానం. అయితే ఇక్కడ దేవతామూర్తులందరూ కొలువు తీరారండి. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారా? వీరంపాలెం అంటే వీరంపాలెం అటు నల్లజర్ల, ఇటు తాడేపల్లిగూడెం, ఇటు దేవరపల్లి మండలానికి మధ్యలో ఉందన్నమాట. ఈ వీరంపాలెం అనేది తాడేపల్లిగూడెం మండలంలోకి వస్తుంది. ఈ వీరంపాలెం గత 25 సంవత్సరాలుగా వ్యవసాయానికే ప్రాచుర్యం చెందిందన్నమాట. అయితే మామూలుగా గోదావరి జిల్లాలన్నీ కూడా వ్యవసాయం అంటే పెద్ద పేరు కదండి. అయితే ఈ వీరంపాలెం అనేది మాత్రం 25 సంవత్సరాల నుంచి ఈ దేవదేవుడి సన్నిధానంలో ఎంతోమంది ప్రజలు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి దర్శించుకుని తనివితీరా ఇక్కడ 3 రోజులు జరిగే పండగని కళ్ళతోటి చూసి చక్కగా అనుభవించి వాళ్ళు ఎంతో అనుభూతిని పొంది వెళుతున్నారన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ దేవదేవుడి మహాశివుడితో పాటు చాలామంది దేవతామూర్తులు కొలువుదీరి ఉన్నారు ఇక్కడ. కనుక ఇక్కడ ప్రత్యేకించి ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదండి. అయితే మహాశివరాత్రి పేరు చెప్తే ఎక్కువగా జనం ఎక్కడికి వెళ్తారంటే పట్టిసీమ వెళ్తారండి. పట్టిసీమ ఈ 25 సంవత్సరాల నుంచి ఎక్కువగా చాలామంది ఈ వీరంపాలెం రావడం కూడా జరుగుతుంది. ఇక్కడ చాలా ఒక మహానుభావుడు పంతులు గారు మరి చారి గారు తెలియదు నాకు, పేరు కూడా తెలియదండి. 25 సంవత్సరాల క్రితం చాలా దృఢంగా చాలా గట్టిగా ఇక్కడ దేవతామూర్తులను అందరినీ కొలువుదీరే విధంగా ఒక మహాశివుడి దేవస్థానం సన్నిధానం కట్టాలని చాలా గట్టిగా పూనుకుని పాపం భుజాన్ని వేసుకుని ఆయన కష్టపడి అందరూ తల చందాలు పోగు చేసి ఇక్కడ సన్నిధానం కట్టడం జరిగింది. ఎంత చూడండి ఎంత చక్కగా ఉందో. అన్న సంతర్పణమే కాదు, గోశాలలే కాదు, ఇక్కడికి దగ్గర దగ్గర హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ చుట్టుపక్కల జిల్లాలు, అన్ని జిల్లాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారండి. ఈ రాజకీయ నాయకులే కాదు, సినిమా స్టార్సే కాదు, చాలామంది వస్తారండి. ఎందుకు అంటే ఇక్కడ అంత విశిష్టత ఉందన్నమాట. హాయ్, ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది అనేక రకాలైన కోరికలతోటి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. నెరవేరిన సందర్భంగా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. ఎంతో నమ్మకం పెట్టుకుని వస్తే మాత్రం ఖచ్చితంగా మాత్రం వాళ్ళ సమస్యలు క్లియర్ అవుతాయి, దర్శనం చేసుకుంటుంటుంది.
మీకు
స్ఫటికలింగము అందులోనే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు స్ఫటికలింగ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, స్ఫటికలింగాన్ని వీడియో తీయడానికి అలౌడ్ లేదు. సో ఇంకా అవి తీయడం మానేసామన్నమాట, పర్మిషన్ లేదు. ఇలా బయటకు వచ్చేస్తున్నాం. ఇది వీరంపాలెం అనే గ్రామంలో సకల దేవతలు కొనివి తీరిన ఒక అద్భుత మహత్తరమైన దేవస్థానం ఇది. గత 25-30 సంవత్సరాలుగా ఇక్కడ చక్కగా ఉత్సవాన్ని జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.